హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ వివర్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఒక త్రీ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. సో ఏంటంటే, <clears throat> Sri Lanka versus India సిరీస్కి సంబంధించిన స్క్వాడ్ నెక్స్ట్ వీక్ అనౌన్స్మెంట్ అయితే ఉంటున్నట్టు బీసీసీఐ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే శ్రేయస్ అయ్యర్ అండ్ అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, నితీష్ రెడ్డి, విజయ్ కుమార్ వైశాక్, నితీష్ రాణా, ఇంకా కొంతమంది, సారీ, హర్షిత్ రాణా, ఇంకా కొంతమంది వెలుగులోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మయాంక్ యాదవ్ కూడా ఈ పేరు మనకి వినబడుతున్న విషయం మనందరికీ నేను మొన్ననే చెప్పడం జరిగింది. ఇది పాకిస్తాన్ వర్సెస్ కెనడా మ్యాచ్ చేసినప్పుడే ఆ వీడియోలో అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో అది కన్ఫామే. సో మొత్తంగా ట్రావెలింగ్ రిజర్వ్స్ కూడా, ఈ వరల్డ్ కప్లో సెలెక్ట్ అయిన ట్రావెలింగ్ రిజర్వ్స్ ప్లేయర్స్ కూడా ఈ టీంలో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. శుభ్మన్ గిల్, ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్, రింకు సింగ్ అండ్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా, వైస్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అన్నట్టుగా పేర్లు కూడా వినబడుతున్నాయి. మరి వికెట్ కీపర్స్ జాబితా అదంతా మనకి నెక్స్ట్ వీక్ తేలబోతుంది. సో మొత్తంగా చాలామంది వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఐపీఎల్ ఆడిన వాళ్ళందరూ ఆడబోతున్నట్టు కూడా తెలుస్తోంది. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే, బీసీసీఐ అధ్యక్ష, సారీ, హెడ్ కోచ్ పదవికి ఇద్దరిని ఇంటర్వ్యూ అయితే తీసుకోవడం జరిగింది, డబ్ల్యూవి రమన్ అండ్ గౌతమ్ గంభీర్ని. సో గౌతమ్ గంభీర్ ముందు వరుసలో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తోంది. ఇంకా అధికారిక ప్రకటన మాత్రమే లాంఛనం అయింది అని చెప్పుకోవచ్చు. సో <clears throat> మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గౌతమ్ గంభీర్ కనుక వస్తే మనకి జాంటీ రోడ్స్ పేరు కూడా వినబడుతుంది కాబట్టి జాంటీ రోడ్స్ వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే క్యాచెస్ డ్రాపింగ్స్ నుంచి చాలా నేర్చుకోవడానికి లెసన్స్ ఎన్నో ఎన్నో జాంటీ రోడ్స్ దగ్గర నుంచి. ఓకే ఫ్రెండ్స్, అండ్ అదేవిధంగా New Zealand captain Kane Williamson and Lockie Ferguson ఇద్దరు కలిసి సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి అయితే తప్పుకుంటున్నట్టు వాళ్ళిద్దరూ ప్రకటించడం జరిగింది. అండ్ కేన్ విలియమ్సన్ గురించి అయితే భారీ భారీ బ్రేకింగ్ న్యూస్ ఉంది. అదేంటంటే టీ20తో పాటు ఓడిఐ కెప్టెన్కి కూడా తను రిటైర్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే టీ20 వరల్డ్ కప్లో సూపర్ 8కి క్వాలిఫై అవ్వని ఎడల ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అండ్ తను కూడా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలి అది ఇది అంటున్నారు కాబట్టి విలియమ్సన్ మరి ఎక్కడున్నా తను ప్లేయర్గా రాణించి అందరు నోళ్ళు మోయించి మంచి పర్ఫార్మెన్స్ తన బ్యాట్ నుంచి రావాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. చాలామంది దీనికి నిరాశకు లోనవ్వడం కూడా జరిగిందని చెప్పుకోవచ్చు ఈ న్యూజిలాండ్ కెప్టెన్ నిర్ణయంపై. మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే న్యూజిలాండ్కి ఎన్నో మరపురాని విజయాలు అయితే అందించడం జరిగింది. అండ్ మర్చిపోవద్దు, WTC champion కూడా ఆయన హయాంలోనే న్యూజిలాండ్ అవ్వటం కూడా జరిగింది. సో సాడ్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.